హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? హాయ్ చెప్పు. డ్రమ్ము నిండిందా? డ్రమ్ము నిండింది. నిండినాక బకెట్లలో తల్లి.
సార్కొత్తాను కొడుకుని.
చిన్న కోడి ఇక్కడ కూర్చుంది. నువ్వు వీడియో తీసుకుంటాను అని
హాయ్ చెప్పు తల్లి.
హాయ్ చెప్పు.
ఇప్పుడే బ్రష్ చేసిన ఫ్రెండ్స్. హాయ్ అండి అందరికి.
ఆ చేతులు ఏమో దాచుకున్నావు,
ఏ టీ ఇది.
ఏమో దాచుకున్నట్టు అనిపిస్తుంది.
ఇగో ఇప్పుడే పెట్టుకొని వచ్చి కూర్చున్నా ఇక.
ఏంది ఇది? బిర్యానీయా?
ఏ అబ్బా అన్నం అవుతుంది, బిర్యానీ అంట.
అయిందా?
నాకు పొయ్యి మీద వండింది అయితేనే మంచిగా తినబుద్ధి అవుతుంది.
ఈరోజు పొయ్యి మీదనే వండుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము అన్నం అయితే. ఇట్లా గిన్నె మట్టి రాసి మంచిగా గిన్నె పొయ్యి మీద వండుకొని తింటున్నాం అనమాట. ఇన్ని రోజులు గ్యాస్ వంట అయ్యి కూర అయితే గ్యాస్ మీదనే. ఇక కూర కూడా వండుకోవచ్చు కానీ తొందరగా కాదు పొయ్యి మీద, అందుకని
ఎందుకు తొందర అవుతుంది పొయ్యి మీద అది కూడా.
అవుతుంది కానీ ఇక అలవాటు అయిపోయింది గ్యాస్ మీద.
అవుతుందిలే కానీ ఇక అన్నం అయితే ఇక పొయ్యి మీదనే వండుతాను రోజు కూడా. బా కూలి ఉంది అయ్యాల,
ఎటు ఎడిపోతావు?
పోతా ఇంటికాడ ఏం చేయను మరి, కూలి పోవాలి.
కూలి పోతుంది ఈ నాలుగు రెండు మూడు రోజులు ఎలక్షన్ల వరకు ఈ రెండు మూడు రోజులు ఉంటాయేమో.
కూలికా?
ఇవాళ పోతా అంటాను.
అంటే ఏంటిది, ఏం చేయాలి?
తోటల కాలువ,
నాకు వస్తుంది ఎక్కువగా.
తోటలో కలవ,
మిరప తోటల కాలువడానికి.
తోటలోనే కలవాలన్నా పోయి ఏమన్నా కలవచ్చుగా.
కలుపు వీక అంటారు, కలవ అంటే కలుపు వీక.
ఓ గడ్డి పీకడానికా?
కూర ఏముండాను మరి?
చికెన్ తినక చాలా రోజులు అవుతుంది.
ఏ చికెన్ వద్దు.
చికెన్ అదేమద్దు కానీ సాయంత్రం గుడి దగ్గర కోని కొద్దాం అంటే ఫ్రెండ్స్ ఏమనుకున్నా అంటే సామాన్లు ఇప్పుడు షిఫ్ట్ అయినాక ఎప్పుడు కూడా కొయ్యలేదన్నమాట దేవుడి దగ్గర, అందుకని కొద్దాం అనేసి అనుకుంటున్నా.
నేను అట్లా అన్నా. నేను
అనుకున్నా వచ్చిన రోజే సామాన్లు షిఫ్ట్ అయినప్పుడు కొబ్బరికాయ కొట్టినాం వచ్చినప్పుడు తెల్లారి, ఇవాళ కొద్దామని అనుకున్నా. ఆదివారంగా అల్లం టీ
చికెన్ వద్దన్నావుగా, మరి కోడిని ఎట్లా కొత్తు?
చికెన్ బయట నుంచి వద్దన్న
అరే ఓకే ఓకే, నాకు అర్థం కాదు ఆ తీరుగా.
మరి.
ఎందుకు కడగాలి అనిపించట్లేదా ఈరోజు? బ్రష్ ఆడబడి అన్నమేమో అంటాంది.
అబ్బా కలపేలంటాను. ఏయ్ రిచ్ గంట తేపమ్మా, కలప కలబెడుతుంది.
గంట తెప్పమ్మ.
తోటకూర ఉందనా కూర?
ఏదో ఒకటి వండు, నాకు అందాలి కూర.
తొమ్మిదింటిగా
నువ్వు తాగట్లేటి?
పోయి తాగినా
తాగింది
అయిపోయిందా?
ఫస్టే.
అసలు ఇప్పటికీ లేట్ అయింది నాకు.
మస్తు చలి పెడుతుంది ఫ్రెండ్స్.
వేసుకోలే,
ఏడున్నరకు లేచిన, ఏడింటికి లేచిన.
చెప్పు ఎవరు అది అదే అని అన్నది ఎవరు?
అమ్మో
నువ్వే కదనే.
ఏంది
దొరికినప్పుడు పోవాలి.
పో, అది నీ ఓపిక, నీకు చేతనైతేనే పో, కానీ ఇబ్బంది పడకుండా కూడా పోవద్దు అంటున్నా.
ఎక్కడ దగ్గరేనా అత్తమ్మ?
విన్నా మనలో
దగ్గర అయితే ఏం కాదు. ఇంతకుముందు మాకు ఇక్కడ చిలకుండే ఫ్రెండ్స్, అది అమ్మేసినాం అనమాట. అక్కడ దగ్గరలోనే అని అనేసి అంటాను అనమాట. ఆనే దగ్గరలోనే ఇక రోడ్డు ఎమ్మటే దగ్గర అయితే ఏం కాదు, ఆటోలో కూడా పోతారు ఈ నుంచి. కానీ
దగ్గరనే
ఈడ సాధారణంగా దొరకవు పూలు, ఇక దొరికినప్పుడు పానం కొట్టుకుంటుంది.
ఇక్కడ అవి లేవు, తోటలు లేవు ఇక. ఎప్పటికైనా మన దొరికేది కానీ తోటలు లేక ఇబ్బంది.
కింద అంతా ఉంది, మళ్ళీ కడగాలనా?
కడుగుతా
కోసినాక కట్ చేసినాక
కడగాలి మళ్ళీ.
కడుగుతా. ఏ పూ లేత ఉంది కానీ పూత వచ్చింది.
తక్కువ పూత వచ్చింది, పూత వచ్చింది మొదలు.
ఈడ మొక్కజొన్న
నువ్వు చూడలే మరి, తీసుకుంటప్పుడు చూసి తీసుకోలేదా?
తీసుకున్నా అని అంటే నేను కట్టలు పట్టుకొని చూసి తీసుకోలే, ఆయన ఇచ్చింది.
ఆయన ఇచ్చినాక కూడా మన చేతులకే వచ్చేది, అప్పుడు చూడొచ్చుగా.
ఇంకా అప్పుడు చూడలే,
అది చీకటి కాలేదా మీరు పోయినాడు
చీకటి అయిందిలే అప్పుడు. ఇది మొక్కజొన్న చేనులలో ఉంటాయి కదా అత్తమ్మ,
ఉంటుంది మొత్తం.
సాయంత్రం పోయొద్దులే.
అలా లేదనుకుంటా ఇంకా వాళ్ళు నీతి కట్టలేదేమో. పక్కన మంచిగా ఉంది కానీ అలా వస్తే మంచిగా పచ్చకూర తెంపుకొని రావచ్చు. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ పచ్చకూర అయితే, ఇట్నే ఎర్ర ఎర్రబడి మంచిగా ఉంటుంది. అన్నం
మంట మండుతుంది
మంట కొంచెం మంట కొంచెం మంట కొంచెం
ఈ మాడుతుంది, గంజి వంపింది ఇప్పుడే. ఇంకా అయింది.
బా
ముఖం కడిగినమ్మా, వాటర్ తాపు.
కాసేపు కూడా కూర్చోలేరు ఇచ్చమ్మా మంట పెడితే చలిమంట కాకుండా పెడితే ఆట ఆడింది ఉసుకలో.
అంత పొద్దున్నే.
పొద్దున ఉష్కలా ఆడింది.
ఉసుక మెత్తగా ఉన్నది, మంచిగా అలా కూర్చొని ఆడింది.
అన్నం నైట్ది చల్లనే ఉంది కానీ తాలింపు అయినా అని చూస్తానా కానీ
వెయ్యి మరి ఇప్పుడు కూర అయ్యి అది ఇది అని అంటే
కూర అంటే మరి అత్తమ్మ కూలికి పోతుంది కదా, మరి బాక్స్ కందాలి కదా అని నేను.
బాక్స్ కందిలే, కానీ వాళ్ళు ఇప్పుడు తాలింపు అన్నం తింటారులే.
సరే
అయిందా కూర?
వండుతున్నా. టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ అయింది, ఫార్టీ.
ఎయిట్ మరి దానికి బాక్స్ అందాలంటగా.
అందుకే తోటకూర అయితే తొందర అవుతుంది కదా అని ఇందులో వండుతున్నా.
తోటకూరలో ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి, ఆనియన్స్.
అందుకే మూడు నాలుగు కోసిన.
అన్నం.
అన్నమేది ఈ మషి అంతా తీసేసింది, కడిగింది.
ఆహా, అంటే అన్నం వండేంతసేపే గిన్నె ఖరాబు కాకుండానా, మసి పట్టకుండా ఏదో అంటది.
ఏమైతుందంటే ఫ్రెండ్స్, ఇంట్లో మసిగిన్నె తెచ్చి పెడితే మొత్తం మసి మసి అవుతుంది అనేసి ఇవాళ కడిగి తెచ్చి పెట్టింది. నిన్న మొన్నేమో మామూలుగానే తెచ్చి ఆడ బస్తా వేసి పెట్టినమ్మ అనమాట. అందుకే ఏంది మాట తడబడుతుంది నాకు.
ఏం తాగినావో పొద్దు పొద్దున్నే?
ఏది ఏం తాగినా టీ తాగినా నేనేం తాగలే. సరిపోద్దా సరిపోదా అనుకుంటూ వండుతాను ఇట్లా.
ఏంటిది
గిన్నె నేను బోల్ తోమాలి ఇంకా.
అది? ఉడికితే ఎంత అవుతుంది మరి?
ఏ గిత్తత్తే అవుతుంది. ఇంకా పచ్చడి చేయాలి, రోట్లో రోట్లో నూరి రోటి పచ్చడి చేద్దామని చూస్తున్నా.
ఏం పచ్చడి? పుదీనా పచ్చడియా?
పుదీనా ఏమో ఇక కూలికే పోతుంది ఇక ఇక అత్తమ్మ అని మళ్ళీ తోటకూర ఒకటి వండుతున్నా. ఇవాళ పచ్చడి చేసేదాన్ని
తాలింపన్నం చేస్తా అన్నావుగా.
వద్దన్నది మళ్ళా. ఇంకో రొట్టెలు రెండు ఉన్నాయి, పిల్లలు రొట్టెలు వేసుకొని తింటారు.
ఓ
చపాతీ కాగా చీ తోటకూర కాగానే చెరకు రొట్టె ఉన్నది. అన్నం నైట్ది కొంచెం ఉంది, తాలింపు వేస్తా అంటే ఇక డబ్బలు ఎందుకులే మళ్ళీ కూర వండనేసి అంటే నేను కూర వండుతాను. ఇక మిక్సీకి పని చెప్పలే, పని చెప్పాలి ఇక ఇడ్లీలో
చెప్పు, అదో ఏదో పని చెప్పు, బీరువాకో పని అదేదో పని చెప్తే నీకు కూడా కొంచెం పని తగ్గిద్ది కదా.
మిక్సీకి అంటే ఇక సరే.
ఏంది గ్లాసులో రెండు రోజుల నుంచి చూస్తున్నా, కిచెన్లోకి వచ్చినప్పుడల్లా నాకు కంట పడతానే ఇవి.
ఈ ఎందుకంటే ఎండబోసినాం మొన్న, కోతుల పాలవు కానీ ఇంకా నయమే ఉన్నాయి. కానీ మినపప్పు అదే కారపూసకి అందులో కలిపి బియ్యంలో కలిపి పట్టిద్దాం అనేసి ఇందులో పోసి పెట్టింది.
కారపూసక ఏదో అప్పలు చేస్తా అంటుంది అమ్మ, ఏంటి అది?
ఏంటది అప్పలా అయ్యే కారపూస చేస్తా అంటుంది, కారపూస చేస్తా ఉంటుంది. ఇంకా కాకరకాయ ఫ్రై చేయాలి. ఇంకా పుదీనా
కవర్లో పెట్టి పెట్టకూడదు అంటారు,
పుదీనా ఇక తప్పదు, మామూలుగా పెడితేనైతే ఇక ఉడబడిపోతాయి మొత్తం, ఇక అస్సలు పనికిరావు.
ఫ్రిడ్జ్లో పెట్టినా కొన్నా.
ఉడబడిపోతాయి. కూర కావాలి, కూర అయితే కానీ
ఏంట్రో ఇంట్రెస్టింగ్గా, చాలా ఇంట్రెస్టింగ్గా ఆడతారు చెస్.
చేస్తే నాకు ఆరు రాదు.
Very good.
Daddy అక్క రెండు పోయి ఉంటుంది.
రెండు ఎట్ట తీసేసినావు?
ఒకటి నాది ఇక్కడ ఉంది, అక్కది ఇక్కడ ఉంది, ఒకటి ఇట్ట పోయింది.
ఓ
ఇంకోటేమో నాది ఇక్కడ ఉంది, అక్కది ఇక్కడ ఉంది, ఇట్ట పోయింది.
చాలా బాగా ఆడుతున్నారు మీరు. అరే ట్రబ్బు నిండింది అక్కడ, వాటర్ ట్రబ్బు నిండిందమ్మా.
ఇక్కడ
అమ్మ వేరే దాంట్లో వేస్తా అమ్మ.
వాళ్ళు ఆడతారులే, ఆడుకొని నేను పోయేస్తా.
పోయిరా మరి.
ఓ వాటర్ అంతా నిండి ఇటు వస్తాను, అంతా మళ్ళీ బురద బురద అవుతుంది. ఇదంతా బట్టలు పిండే సెక్షన్ అన్నమాట. అందుకే ఇక్కడ వరకు సపరేట్ పెట్టి పిండేస్తే వాటర్ అక్కడ నుంచి తెచ్చుకోవడానికి ఉండదు. ఇటు వచ్చేసినాయి వాటర్ దెబ్బకి. ఎండెళ్ళి చాలాసేపు అవుతుంది, ఇప్పుడేం ఎండలే.
అంటే కొద్దిగా సురుకు తగిలేటట్టు వెళ్ళాలి.
సురుకు తలగాలనా?
గేటు మనిషి వచ్చి పోయినా వచ్చుడు పోడు పెట్టాలి ఫ్రెండ్స్, ఎందుకంటే లోపలికి కోతులు జ్వరపడితే ఇంకో మొత్తం లేదు బయటికి వెళ్ళడానికి. అందుకే ఊరికే పెట్టుడు తీసుడు అనిపిస్తుంది గేట్ అయితే.
ఇబ్బంది ఏమున్నది మరి అలా పెట్టుడు తీసుడు?
ఏం గేట్ ఖరాబ్ అయింది.
గే బా గేట్ ఖరాబ్ అయింది అట్రా దేవుడా.
ఇవాళ నేను లేపుతానికి అత్తమ్మ ఊరిసల్లింది. కూలికి పోవాలని ఆతృత.
పోనీ ఎప్పుడో ఒకసారి కదా దొరికేది.
దొరకవు ఫ్రెండ్స్, ఇది అస్సలు దొరకవు కూళ్ళు. అబ్బో
ఎయ్యి ఎయ్యి అన్నమే.
ఆకలి అవుతుంది అప్పుడే? ఎవరికి అన్నం?
నేను తింటా.
నువ్వు తింటావా? ఏమో నాకు ఆకలే పెట్టుకొని తింటాందేమో అని.
నేనా అబ్బా అప్పుడే తినపోయినా నేను ఇక.
చాలు
అయిందా కూర? గిన్నె సరిపోదు సరిపోదు అంటే
ఏ గిత్త అయితే వండితే
చాలు,
ఆ రొట్టె ఉంది తినపోయినావమ్మా?
ఇప్పుడు లేట్ అవుతుంది అన్న వాళ్ళు వాళ్ళు తింటారులే ఉన్నాను.
గిన్నె చాలా బాక్స్కి
చాలు చాలు, ఇంకొద్దిగా బాబు పచ్చడి.
పచ్చడేనా ఏమన్నా?
బాక్స్ పెడతాను. ఆ కూర ఆడ సరిపోతుంది ఆ బాక్స్లో?
స్పూన్ పడ్డదల్లా
ఎలా
ఇలా
ఇప్పుడు అలా స్పూన్ ఉందా ఇంకోటి?
ఉంది. ఉప్పా
ఇట్లా నీ ప్లేట్లో కూడా వేసుకొని పోదు.
ఇంకైతే
ఓ గంతుప్ప ఉప్పు ఎక్కువ తినొద్దు.
బీపీ షుగర్ హై లెవెల్లో పెరుగుతాయి. నేను ఎక్కువే తింటా మళ్ళీ పెరుగులా.
గాలి మొఖం తింటుంది అట్లా.
కూర ఆగిన కూర ఆగిన
అన్నం ఇలా పెడదాం.
ఇల్లనా దాని మూత
ఉంది హాఫ్ అన్ ఎంత పది నిమిషాలు బ్రేక్ మధ్యాహ్నం అంతే.
ఎందుకు పది నిమిషాలు ఉంటుంది?
అన్నం తినడానికి
పచ్చడకు అడున్న చూడు చిన్న డబ్బి మొన్న కారం.
నేను ఇలానే పెట్టేసిన పచ్చడి కూడా కలిపి తింటావు కదా అని.
అట్లా చూపిస్తా చూపిస్తా.
బాక్స్ చూపిదాన్ని చూపించి పెట్టు.
చాలా పెట్టకు.
ఇంకా
చాలు. తీ కొద్దిగా కొద్దిగా
ఓ దేని దేని మీద చెప్పవా చూస్తాను కానీ.
మామూలు మూతలు కాదు, గిన్నెల మీద భలే సెట్ చేస్తావు నువ్వు. చెప్పలేను నీకు నేను ఇంక అట్లాంటి సైంటిస్ట్ కంటే ఎక్కువ చేస్తావు బాక్స్ పెట్టే కాడ.
బాటిల్ వాటర్ మూత లూజ్ అయిందా?
అది ఉండుడే అంత.
అలా పెట్టు సంచిలో.
వాటర్ ఆడ ఉంటాయి కదా వాళ్ళ కాడ.
వాళ్ళు పోతారు.
ఏం చేస్తాను చూపి. టేబుల్సా? రాయ్ పిచ్చమ్మకు టెన్ టేబుల్ దాకా వచ్చంట, పెద్దోడికి Fourteen table.
చిన్న బాటిల్ లేవా?
చిన్న బాటిల్ అదే నేను వాటర్ పోసుకొని వస్తే ఇగో ఈ బాటిల్ ఉన్నాయి.
ఆ బాటిల్ సరిపోతుంది.
అన్నం తింటాడు నింపుకుంటాడు.
అయినా అక్కడ ఉంటాయి అమ్మ వాటర్ ఎట్లాగో.
పోతారు వాళ్ళు పోతారు. అన్నం తింటప్పుడు నింపుకోవడానికి గంత పెద్దదేం కావాలి.
చాలా మరి పెద్దదా ఇంకిది?
పోయి అలానే పోయి
పోసలేందుకు అలా ఉట్టిది పెట్టు.
పోసుకొని పోవా.
ఆడ ఉంటాయి బావి కాడ,
వాళ్ళు పోతారు.
బావి కాడ చేస్తారో పాపం.
అన్నం తింటారు వాళ్ళు వీళ్ళు పట్టుకుంటారు. ఒక చెంబుతోటి తాగుడు.
అమ్మా పెద్దనే ఉంది కదా సంచి,
చిన్నదానికి అక్కడ మామ పోయింది, మర్చిపోయినా. ఎవరి కాడ ఉన్నదో ఎవరు.
చిన్నదంటే
పోయిగా
నేనా పోతా పోతా ఇక్కడ దగ్గర పట్ల
వాళ్ళు పిస్తారా?
లేదు
పిలిచినట్టు
టైం అయిందా?
వాళ్ళు
ఎడ్ల భాగ్యం మాట్లాడితే పిలిచినట్టు వినొద్దు.
లేదు పక్కన వాళ్ళు మాట్లాడుకున్నా
ఇటు లోపలికి ఉండటము కొంచెం ఇబ్బంది అయితే
ఏ టేబుల్ డాడక్క?
రాయండి, మీరు రాయండి, ఒకరిదొకరు చూడొద్దు చెప్తున్నా.
చూడొచ్చు, అందుకే అడుగుతున్నా ఏ టేబుల్.
ఆడుకోమంటే కొట్టుకుంటారా?
అందుకని నువ్వు వాళ్ళని అడిగి కాస్త దూరం వస్తా వాళ్ళని అంటే వద్దన్నారు.
ఇంకా టూ టేబుల్ కదా
ఎక్కడ చదువుతావు?
గవర్నమెంట్ స్కూల్లో
ఏమొద్దులే, ఇంటికాడ ఉండి చదువుతారులే. కానీ ఆ చెట్లకు నీళ్ళు వేసినలే.
డాడీ ఇచ్చిన చూపిస్తాను.
ఆ చిన్న పని కూడా చేస్తారా? దెబ్బలు తినుడే వాళ్ళది, దెబ్బలు తినడానికే. నిన్న అమ్మ గుంటలు చేసింది కదా ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు మొత్తం నీళ్ళు వేసిన, దీనికి వేసిన ఆల్రెడీ పోయినాయి కూడా, మొత్తం ఇంకిపోయినాయి. ఇంకా ఇక్కడ గులాబీ చెట్టు, ఇది మస్తు పోతుంది, ముద్దకు ముద్ద వైట్ పూలేదో మంచిగా ఉంటాయి. ఇది నిండాలి, ఇంకా చాలా టైం పడుతుంది.
ఎంత పెద్ద ఇంకా
ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, పెద్దగా ఉంది కానీ గట్టిగా ఉంది.
పెద్దదే పెట్టు పెట్టుకో.
అదేమో చినిగేటట్టు చీకేటట్టు ఉంది. ఏమైతే దొరకవా ఆడ? ఏమైనా దొరికితే పట్టుకురావడానికి ఏ ఒకటి కాయలు అయ్యో అయ్యో ఏమన్నా
ఏంటి దొరికింది? ఏం దొరకాలి? అయ్యో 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 కాయలా
కాయలు కూడా పడ్డాయి.
పరక పళ్ళు.
పరక పని. అది పోయేది చేనుకి, అడవికి కాదు.
ఎక్కడికో లోపల పోతుంటాయి పరకపోవాలి.
ఇది కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా అని ఇది లూజ్ లూజ్ చినిగేటట్టుంది. కొడవలి
లే ఉండాలి.
అమ్మో ఎంత షార్ప్గా ఉంది, సాన పెట్టించినట్టుంది
ఎట్టు ఎత్తారు మనకు ఎట్టుటోడు.
ఇచ్చేటప్పుడా.
చిన్న బుడకొడలకి దానికి అది లేదు, పిడి లేదని ఇక ఇది తెచ్చుకున్నాం.
ఇదైతే గట్టిగా పట్టుకోవస్తుంది. అంతే దూరాలి.
అయిపోయింది ఇప్పుడు నీ పని అంతా.
అయిపోయింది. బట్టలు ఒకటి పిండుకుంటే అయిపోద్ది కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదనమాట బ్లాగు. బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను. ఓకేనా? Bye bye.
Bye చెప్పండి.
Bye friends. Bye friends.
అమ్మాయి తిని డ్యూటీకి ఖతం.
బాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది అనేది.
కూలికి పోతున్నా, కూలికి పోతానా, బాయ్.
<laughs>